హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం గురించి మరో భారీ శుభవార్త ప్రభుత్వం ప్రకటించింది. L1, L2, L3 లిస్టులో ఉన్న వారికి శుభవార్తలు రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇల్లు లేని పేద ప్రజలకు సొంతింటి కలను నిజం చేయడానికి మళ్ళీ దరఖాస్తు చేసిన వారికి కూడా ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేస్తుంది. కానీ పాత రూల్స్ వల్ల చాలామంది ఇల్లు నిర్మించుకోలేక ఇబ్బంది పడ్డారు. కొందరు మాకు ఇల్లు వద్దు అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఈ సమస్యలు అర్థం చేసుకున్న ప్రభుత్వం ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఉన్న అన్ని కఠిన నిబంధనలను తొలగించి సడలింపు ఇచ్చింది. పాత రూల్స్ ప్రకారం 400 నుంచి 600 చదరపు అడుగుల స్థలం ఉండాలి అని ఉండేది. కానీ ఇప్పుడు 400 చదరపు అడుగులు ఉంటే 44.4 చదరపు గజాలు ఉన్నా సరిపోతుందని ప్రభుత్వం చెబుతుంది. అంతేకాదు, కనీసం 323 చదరపు అడుగులు కార్పెట్ ఏరియా ఉన్న G+1 నిర్మాణానికి అనుమతి ఇచ్చింది. ఇల్లు ఆర్టీసీ ఫ్రేమ్ నిర్మాణంలో ఉండాలి. ప్రతి ఇంటిలో కిచెన్, బాత్రూమ్ తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. చిన్న స్థలాల్లో కూడా G+1 పద్ధతిలో ఇల్లు కట్టుకునే వారికి గృహ నిర్మాణ శాఖ డిప్యూటీ ఈ దగ్గర అనుమతి తీసుకుంటే సరిపోతుంది. నిర్మాణ దశల ప్రకారం గ్రౌండ్ ఫ్లోర్లు రూఫ్ పూర్తయ్యాక 1 లక్ష రూపాయలు, ఫస్ట్ ఫ్లోర్ కాలం పూర్తయ్యాక మరో 1 లక్ష రూపాయలు, గోడలు పూర్తి చేస్తే 2 లక్షల రూపాయలు, పూర్తిగా నిర్మాణం అయ్యాక మరో 1 లక్ష రూపాయలు, మొత్తం 5 లక్షల రూపాయలు అందిస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయల వరకు వస్తాయి. అదనంగా ఉపాధి హామీ పథకం ద్వారా 28,000 రూపాయలు, టాయిలెట్ నిర్మాణానికి 15,000 రూపాయలు కూడా ఇస్తున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో 9,456 ఇళ్లు మంజూరీ కాగా కొన్ని ప్రాంతాల్లో నిర్మాణాలు పూర్తయ్యాయి. కొన్ని చోట్ల ఇబ్బందులు ఉండడంతో రూల్స్ సడలించారు. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున కొందరు పైసలు వస్తాయా లేదా అని ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం చెప్పినట్టుగా కోడ్ పూర్తయ్యాక ఒకేసారి మొత్తాలను జమ చేస్తామని స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. L2 కింద ఉన్నవారికి కూడా త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ పూర్తి చేస్తామని ప్రభుత్వం యోచిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డబుల్ బెడ్రూమ్ పంపిణీని వేగవంతం చేస్తుంది. ఇక ఇళ్ల నిర్మాణం పూర్తి చేయలేకపోయిన వారందరూ ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం గృహ నిర్మాణ శాఖ ఏఈని సంప్రదించి అనుమతులు తీసుకుని ఇల్లు నిర్మాణాన్ని ప్రారంభించవచ్చు. ఇలాంటి అనేక ప్రయోజనాలు పేదల కోసం అందుబాటులోకి తెచ్చిన ప్రభుత్వం ప్రతి అర్హుడు లబ్ధి పొందాలని సూచిస్తుంది. కాబట్టి మీకు 400 చదరపు అడుగుల్లోపు స్థలం ఉన్న, 323 కార్పెట్ ఏరియా ఉన్న వెంటనే ప్రభుత్వం ఇచ్చిన సడలింపులతో G+1 పద్ధతిలో ఇల్లు నిర్మించుకోవచ్చు. అలాగే పథకం ద్వారా పేదలందరికీ ఇంటి కలను నిజం చేస్తామని తెలంగాణ ప్రభుత్వం చెబుతుంది. ఈ అప్డేట్ను మీ ఫ్రెండ్స్, బంధువులతో వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.